శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శ్రావణ మంగళగౌరి ఆశీస్సులు ఉండాలనుకుంటూ అప్పుడే శ్రావణ మాసం మొదలైపోయిందండి. ఈరోజు మొదటి మంగళవారం. కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ కూడా మంగళగౌరీదేవిని పూజించుకుని వాళ్ళు అమ్మని కథ చదువుకుని అక్షంతలు వేసుకుంటారు. ఈరోజు మనందరం కూడా అమ్మవారి నిత్య పూజ తప్పకుండా చేసుకుందాం. ని శ్రావణ మాస సందర్భంగా నాకు తోచినట్టు వచ్చినట్టు అష్టలక్ష్మి అలంకరణలు చేసుకుంటున్నానండి. ఈరోజు మొదటిగా మనం ఆదిలక్ష్మి అమ్మవారిని చూద్దాము. అసలు ఈ ఆదిలక్ష్మి అమ్మవారు ఎలా ఉద్భవించారో ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలోని సముద్రంలో మందర అని ఒక పర్వతం ఉండేది. దాని దేవతలు దానవులు ఇద్దరూ కూడా చిలికే చిలికేవారు. ఎందుకు? వాళ్ళకి అమృతం కావాలి. అమృతం కోసం మొదటిగా కాలకూట విషం వచ్చిందండి. తర్వాత మణులు మాణిక్యాలు, ఆ తర్వాత విష్ణుమూర్తి మోహిని అవతారం కూడా తీసుకున్నారు. ఆఖరిలోని వాళ్ళకి కావలసిన అమృతము ఒక పెద్ద బంగారు కుండలోని మందర పర్వతంలోంచి బయటికి అమృతం వచ్చిందండి. అది చూసి వీళ్ళు దేవతలు దానవులు చాలా ఆనందంగా నాట్యాలు ఆనందం పడ్డారు, చాలా ఆనందం పడ్డారు. ఈ బంగారు కుండ తర్వాత ఒక పెద్ద కాంతి వెలుగు ఆకారము ఏదో బయటకు వస్తున్నట్టు అనిపించింది ఆ దేవతలకి దానవులకి. వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. ఆ కాంతి వెలుగు బయటకు వస్తున్నప్పుడు మొత్తం ప్రపంచం అంతా పులకరించినట్టు అయిపోయింది. ఒక ప్రశాంతమైన వాతావరణము, ఒక సుగంధభరితమైన వాసనతోని మొత్తం కూడా అంటే అప్పుడు వరకు మామూలుగా ఉన్న వాతావరణము చాలా ఆహ్లాదంగా ఆనందంగా, నెమలులు ఆడుతూ సడన్గా నెమలులు ఆడడము, కోకిలలు పాడడము, ఇంద్రధనుసు రావడము, ఇవన్నీ కూడా చాలా మంగళకరమైన సంకేతాలు కదండి. అప్పుడు ఎందుకు ఇవన్నీ అవుతున్నాయంటే ఆ వెలుగాకారం ఎవరో కాదండి, ఆది లక్ష్మీదేవి అమ్మవారు గులాబీ రంగు కలువ పువ్వు మీద కూర్చుని ఎర్రటి పట్టు చీరలో దగదగలాడిపోతూ బయటికి వచ్చారండి అమృతకుండ తర్వాత. అప్పుడు దేవతలు దానవులు వాళ్ళెవరికీ కూడా అర్థం కాలేదు. అప్పుడు వాళ్ళు అడిగారు, అమ్మ మీరెవరు? మీ వజ్రకాంతి తేజస్సు, మీ తేజస్సు ఎంత మంగళకరంగా ఉంది అంటే మాలో తెలియని ఆనందం పుట్టుకొస్తోంది. అప్పుడు ఆదిలక్ష్మీదేవి చెప్తారనమాట, నాయన నేను ఆదిలక్ష్మి, లక్ష్మీ స్వరూపము. మానవాళి కోసం, నా భక్తులు అవసరాల కోసం రకరకాల రూపాలు ఆదిలక్ష్మి అని ధైర్యలక్ష్మి అని నేను తీసుకుంటాను.
ఆదిలక్ష్మి నన్ను కానీ ఎవరైతే పూజిస్తారో వాళ్ళు ఎలాంటి కార్య ఎలాంటి కార్యం చేద్దాం అనుకున్నా వాళ్ళకి వాళ్ళలో ఉన్న భయాన్ని తొలగించి వాళ్ళకి విజయాన్ని ప్ర ప్రసాదిస్తాను. ఆది పూజ్యురాలని నేను మీలో ఉన్న భయాలని అన్నీ తీసేసి మీకు నేను సక్సెస్ ఎలా విజయాన్ని ఇస్తాను అని ఆ బంగారు తల్లి చెప్తారు. అది విన్న దేవతలు ఆవిడని మంత్రాలతో ఆహ్వానిస్తారు. దానవులకు వచ్చిన నాట్యంతో అమ్మని మురిపిస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వీళ్ళందరూ కూడా అమ్మ రాకతో చాలా ఆనందిస్తారు. ఇదండి ఆదిలక్ష్మి ఎలా వచ్చారో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో ఆ జగన్మాతని చక్క నామం స్మరించుకుంటూ మన పనులు ఎలాగో ఉంటాయి రోజు పనులు, అలా అమ్మవారి గురించి కూడా మనం కొంచెము శుచి శుభ్రతతో, లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం కదండి, చక్క శుచి శుభ్రంగా ఉంచుకుంటూ అమ్మని చక్కగా ఆరాధించుకుందామండి. అందరికీ అమ్మ అమ్మ కటాక్షం, లక్ష్మీ కటాక్షం ఉండాలని కోరుకుంటూ మనందరం హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.